ఏముందండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కొంచెం పనులు గట్టిగానే ప్రారంభించింది. ఎక్కడ చూసినా సరే రోడ్లు కానీ, అలాగే మన కొత్తగా రేషన్ కార్డులు కూడా ఒకటి ఇచ్చింది. ఎలాగైనా సరే ప్రజా అభిమానం చూరగొనాలనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ టైంలో వచ్చినటువంటి ఎలక్షన్స్ మనం ఈ మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ కొంచెం ప్రభావం చూపేలాగా కనపడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పక్షానే కొంచెం మెజారిటీ కనబడుతున్నట్టుగా అనిపిస్తుంది మనకి. పూర్తిగా తిరిగి చెప్పలేం కానీ మనం. కాకపోతే కొన్ని ఇంతకుముందు బీఆర్ఎస్కి ఖాతాలో ఉన్న సీట్లు కూడా ఇప్పుడు కాంగ్రెస్ వారికి వచ్చేలాగా కనబడుతున్నాయి. కొన్ని కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్కి వెళ్ళేలా కనబడుతున్నాయి. ఎందుకంటే విశ్లేషణ చేసుకుంటే మనం కొంచెం క్షేత్రస్థాయిలో కొంచెం కాంగ్రెస్ పార్టీ కొన్ని సంక్షేమ పథకాలు అందట్లేదు, దానివల్ల ఏదైనా రివర్స్ కొట్టే అవకాశం ఉందని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. ఏదేమైనా ఈ ఎలక్షన్లో మాత్రం నేను కాంగ్రెస్ పార్టీయే కొంచెం హవా చూపిస్తుందేమో అనుకుంటున్నా.
ఓకే, అయితే ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి సార్, మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో, ఇప్పుడు హైదరాబాద్ మినహా వేరే వేరే కార్పొరేషన్ పరంగా తీసుకుంటే నిజామాబాద్ కార్పొరేషన్లో మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉండడం జరిగింది. ఒక నియర్లీ 35 to 40% voter శాతం ఉంది. అయితే అక్కడ ఇప్పుడు 4 పార్టీలు కూడా బలంగానే పనిచేస్తున్నాయి. కాంగ్రెస్ కానీ, బీజేపీ అండ్ టీఆర్ఎస్, ఏఐఎంఐఎం కూడా చాలా అద్భుతమైన ప్రదర్శన గత ఎన్నికల్లో 2020లో చేసిన సందర్భం ఉంది. అయితే ఇప్పుడు ఏది పోయిన సంవత్సరం అంటే 2020లో కాంగ్రెస్కు 2 స్థానాలు రావడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నది, ఇప్పుడేమో అధికార పక్షంలో ఉన్నది. ఇప్పుడు మేయర్ పీఠాన్నే కైవసం చేసుకోవాలన్న దృఢ సంకల్పంతో పనిచేస్తున్నది. 2 స్థానాల నుంచి 31 స్థానం అంటే 60 డివిజన్లు ఉన్నటువంటి నిజామాబాద్ కార్పొరేషన్లో మెజారిటీ రావాలంటే 31 స్థానాలు కావాలి. 2 నుంచి 31కి వస్తుందని మీరు అనుకుంటున్నారా?
అంటే అంత స్థాయికి పెరుగుతుందని చెప్పి నేను అనుకుంటలేదు, కానీ ఏదేమైనా మెజారిటీగానే చూపిస్తుంది కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రకారం. వాళ్ళు ధీమా పడుతున్నది కూడా అంతే. నిజామాబాద్లో ఏఐఎంఐ కానీ లేకపోతే బీజేపీ కూడా బలంగానే ఉంటుంది అక్కడ. ఈ మూడు పార్టీలు బలంగా ఉంటాయి ఎక్కువగా, బీఆర్ఎస్, ఏఐఎంఐ, ఎంఐఎం కానీ బీజేపీ కానీ హోరాహోరీగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ కొంచెం బలం పుంజుకునే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే గట్టి పట్టుదలతో ఉంది. ఆ సీట్ ఎలాగైనా కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవాలనే ఆలోచనలో మన రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు. కాబట్టి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ అయితే చేశారు. చాలా గట్టిగానే తిరిగారు. కాబట్టి ఈసారి పుంజుకునే అవకాశం మాత్రం కాంగ్రెస్ పార్టీ కనపడుతుంది.
ఓకే, నల్గొండ గత ఎన్నికల్లో మున్సిపాలిటీగానే ఉండడం జరిగింది సార్. ఈ నోటిఫికేషన్లో మున్సిపల్ కార్పొరేషన్గా రూపాంతరం చెందింది. మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా, మొట్టమొదటి మేయర్గా కాంగ్రెస్ పార్టీనా, బీఆర్ఎస్ఆ, లేకుంటే బీజేపీ రాబోతుందా మీ అనాలసిస్ ప్రకారం?
నేను అనుకోవడం అయితే కాంగ్రెస్ పార్టీ బలంగా పనిచేస్తుందండి. అంటే నేను కాంగ్రెస్ వాదిని కాదు, అయినా సరే కానీ విన్నదే చెప్తున్నాను. నేను ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి చూడలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ముందుకు రావాలి, ఏదైనా సరే సాధించాలి, మన గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఇప్పుడు కానీ గౌరవం నిలబెట్టుకోకపోతే ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీపై పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారితో సహా వాళ్ళ టీం అంతా కూడా చాలా గట్టిగా పనిచేస్తుంది. ఏదేమైనా బీఆర్ఎస్ కూడా అంత సామాన్యంగా ఏం లేదు, మనం ఒక పక్క చెప్పడానికి అవకాశమే లేదు. నేను బీఆర్ఎస్ కూడా బలంగానే పోరాటం చేస్తుంది. ఏదేమైనా ఈ మున్సిపల్ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ దే హవా కనపడుతుందేమో అనిపిస్తుంది నాకు.
ఓకే, అయితే ఇప్పుడు నల్గొండలో కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే బ్రాండ్, మరి ఆ బ్రాండ్ని నిలబెట్టుకుంటారా? నల్గొండ కార్పొరేషన్ మొట్టమొదటి మేయర్ పీఠాన్ని కాంగ్రెస్ కు అప్పజెప్పి తన ఆధిక్యాన్ని నిలబెట్టుకుంటాడా కోమటిరెడ్డి గారు?
కోమటిరెడ్డి గారు కానీ మన ముఖ్యమంత్రి గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ చాలా గట్టి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే, ఇప్పుడున్న పరిస్థితిలో కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ దాన్ని నిలబెట్టుకోలేకపోతే కోమటిరెడ్డి బ్రదర్స్ హవా తగ్గే అవకాశం చాలా ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే చాలా పకడ్బందీగా దాని మీద ప్లాన్ చేసుకుని కూర్చున్నారు. తర్వాత ఇక్కడ ఎవడొస్తాడో ఎవడు చూస్తాడో అని చెప్పి కోమటిరెడ్డి గారు ఛాలెంజ్ చేయడం కూడా జరుగుతుంది. అంతా మాదే అని చెప్పుకుంటున్నాడు అతను. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కోమటిరెడ్డి గారు అంటే చాలా నమ్మకంతో ఉన్నాడు. కాబట్టి ఆ నల్గొండ సీట్ని కానీ కొట్టకపోతే కాంగ్రెస్ పార్టీ చాలా విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బ్రదర్స్ తలదించుకోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది. 2 రోజులు టైం అయిపోయిన తర్వాత మనం చూద్దాం. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ కొంచెం బలంగా పనిచేయాలంటే ఇప్పుడు అన్నీ గెలవాల్సిన అవసరం ఉంది. అన్ని సీట్లు కూడా మెజారిటీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని రావు కానీ కాకపోతే ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ కొంచెం మెజారిటీ చూపిస్తుందేమో అనిపిస్తుంది.
ఓకే సార్, ఇంకొక లాస్ట్ చివరగా ఇంకొక ప్రశ్న సార్.
అడగండి.
ఇప్పుడు రేపు ఫిబ్రవరి 14 రాబోతుంది సార్, వ్యాలంటైన్స్ డే, దానికి సంబంధించి మీ అభిప్రాయం?
దాని గురించి ఏం మాట్లాడతాం వ్యాలంటైన్స్ డే గురించి? ఇది కరెక్టే కాదు. ఎందుకంటే వ్యాలంటైన్స్ డే రోజు కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ లేకపోతే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ కొంచెం వీళ్ళని పట్టుకునే ప్రయత్నంలో ఎక్కువగా ఉంటుంటారు. ఏదేమైనా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇంటికాడ తల్లిదండ్రులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది వ్యాలంటైన్స్ డే వచ్చింది కదా, మన ఇష్టానుసారంగా మనం తిరిగేద్దాం, మన ఇష్టానుసారంగా తిరిగితే వాళ్ళు పట్టుకోవడం, వీళ్ళు దొరికిపోవడం, తల్లిదండ్రులకు అపకీర్తి రావడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా జరుపుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది.